మొన్నటిదాకా CM Revanth Reddy versus film industry అన్నట్లుగా సాగిన రచ్చ కాస్త ఇప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ ఫిల్మ్ ఇండస్ట్రీ అన్నట్టుగా మారింది. దిల్ రాజు చేసిన వ్యాఖ్యలపై, కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకి దిల్ రాజు కౌంటర్ ఇవ్వడంతో ఇప్పుడు దిల్ రాజు వ్యాఖ్యలపై బీఆర్ఎస్ కూడా మండిపడుతోంది. బీఆర్ఎస్ హయాంలో చిత్ర పరిశ్రమకు ఇచ్చిన ప్రోత్సాహాన్ని మర్చిపోయి దిల్ రాజు ఇలాంటి వ్యాఖ్యలు చేశారంటూ మండిపడ్డారు బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల. ఎవరికి వారే తగ్గేదే లేదు అన్నట్లుగా డైలాగులు వదులుతున్నారు. రేవంత్తో ఇండస్ట్రీ పెద్దల భేటీపై దిల్ రాజు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకి కౌంటర్ ఇవ్వడంతో ఇప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ దిల్ రాజు అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వంలో దిల్ రాజు గారికి ఒక పదవి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకుల మెప్పు పొందడానికే దిల్ రాజు గారు అనవసరమైన వ్యాఖ్యలు కేటీఆర్ గారిపై చేసిర్రు అని మేము భావిస్తున్నాం. కేటీఆర్ గారు ఏదైతే లేవనెత్తిండ్రో నిజంగా ఇవాళ అందరికి ఒక ప్రశ్న అనేది ఉన్నది. కోర్టులో నడుస్తున్న అంశంపై మరి సినీ పరిశ్రమ పెద్దలు అండ్ రేవంత్ రెడ్డి గారు కూర్చొని ఎట్లా మాట్లాడుతున్నారు, ఇదేమన్నా అవుట్ సైడ్ the court సెటిల్మెంటా అనే ఒక ప్రశ్న అందరిలో కూడా ఉన్నది. కానీ దిల్ రాజు గారు దీనిపై ఇంత తీవ్రంగా ఇంత స్పీడ్గా ఏదైతే స్పందించిండ్రో, మరి గతంలో ఇటీవలే రేవంత్ రెడ్డి గారు ఒక జాతీయ ఛానల్లో కూర్చొని సినీ నటుల ఇజ్జత్ తీసేస్తే, సినీ నటులు కేవలము డబ్బుల కోసమే పనిచేస్తున్నారు అని అన్నప్పుడు ఆ రోజు దిల్ రాజు గారు ఎటుపోయినరు? అదొకటే కాదు, అసెంబ్లీ సాక్షిగా నిలబడి సినీ నటులు సినీ పరిశ్రమల అందరి గురించి వ్యతిరేకంగా అసభ్యకరంగా ఇష్టం వచ్చినట్టు రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే మరి ఆ రోజు దిల్ రాజు గారు ఎందుకు ఖండించలేదు?